రావి ఆకు మీద ఇలా దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో రావి చెట్టు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. రావి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సహా సకల దేవతలు నివసిస్తారని ప్రతీతి. అందుకే హిందూ మతంలో రావి మొక్కకు ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు. రావి చెట్టు వేర్లలో విష్ణుమూర్తి, చెట్టు కాండంలో శివుడు, కొమ్మల్లో బ్రహ్మదేవుడు, ఆకులలో లక్ష్మీదేవి, చెట్టు కాయల్లో సకల దేవతలు కొలువై ఉంటారని స్కంద పురాణం చెబుతుంది. ఇంత శక్తివంతమైన రావి చెట్టును ఏ విధంగా పూజిస్తే మనకు సకల ఐశ్వర్యములు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఎప్పటికీ ఆర్థిక ఇబ్బందులు తొలగకపోతే గురువారం రోజున మీ ఇంట్లో రావి ఆకుతో పూజ చేయాలి. ఒక రావి ఆకును తెచ్చి శుభ్రంగా కడిగి పసుపుతో ఓం శ్రీ హ్రీం శ్రీ నమః అనే మంత్రాన్ని రాయండి. అనంతరం ఆ ఆకును లక్ష్మీదేవికి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. పూజ చేసిన తరువాత దీనిని దైవ ప్రసాదంగా భావించి ఆ ఆకును డబ్బులు పెట్టుకునే ప్లేస్లో ఉంచండి. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. రావి చెట్టు ఆకుపై దీపారాధన చేయటం వల్ల మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ పూజ గదిలో దేవుని ఫోటో ముందు ఈ ఆకును ఉంచి దాని మీద దీపకుందు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి మీ కోరికను చెప్పి నమస్కారం చేయండి. దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు యొక్క కాడ దేవుని పటానికి వైపు ఉండే విధంగా, ఆకు చివరి భాగం మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే కాలసర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఒక రావి ఆకు పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీ జీవితంలో ఎలాంటి ఆర్థిక సంక్షోభాలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే రావి ఆకులో లక్ష్మీదేవి నివసిస్తుందంటారు. హనుమంతుడికి రావి చెట్టు ఆకులు అంటే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. ఒక పదకొండు రావి ఆకులు తీసుకొని వాటిని మంచినీటితో శుభ్రం చేసుకోవాలి. వాటి మీద జై శ్రీరామ్ అని గంధంతో రాయాలి. ఆ ఆకుల్ని మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుడి ముందు పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల ఆర్థిక సమస్యలు వారం రోజుల్లోనే తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి.
ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. హిందువుల విశ్వాసం ప్రకారం రావి చెట్టు ఆరాధనకు కొన్ని రోజులు మంగళకరమైనవి. ఆదివారం నాడు రావి చెట్టును పూజించడం దోషంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే హిందూ విశ్వాసం ప్రకారం లక్ష్మీదేవి అక్క దారిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఆదివారం నాడు రావి చెట్టులో నివసిస్తుంది. కనుక ఆదివారం రోజున రావి చెట్టును పూజించిన మనిషి జీవితం దుర్భర దారిద్ర్యంలో చిక్కుకుంటుందంటారు. ఎల్లప్పుడూ వారు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ఆదివారం నాడు రావి చెట్టును తాకడం, పూజించడం మంచిది కాదు. వేప చెట్టు లక్ష్మీ స్వరూపం, రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపంగా భావించి పూజలు చేయటం అనాదిగా వస్తున్న ఆచారం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వృక్షాలని పూజించడం వలన దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురం అన్యోన్యంగా సాగుతుందని పండితులు అంటున్నారు. ఈ చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. రోజు రావి చెట్టు నీడన నిలబడితే శనిదోషం తొలగిపోతుంది. పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు అని అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలు తొలగాలి అంటే మాత్రం రావి చెట్టును పూజించవలసిందే. మీరు పుట్టిన వారంని బట్టి రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ధనలాభాలతో జీవిస్తారని జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. సోమవారం పుట్టినవారు మూడు రావి ఆకుల మీద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. మంగళవారం పుట్టినవారు రెండు రావి ఆకుల మీద దీపం వెలిగిస్తే మంచిది. బుధవారం పుట్టినవారు మూడు రావి ఆకుల మీద దీపం వెలిగించాలి. గురువారం పుట్టినవారు ఐదు ఆకుల మీద దీపాలను వెలిగించాలి. శుక్రవారం పుట్టినవారు ఆరు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శనివారం పుట్టినవారు తొమ్మిది ఆకుల మీద దీపాలు వెలిగించాలి. ఆదివారం పుట్టినవారు పన్నెండు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. ఇంట్లో రావి చెట్టు పదే పదే పెరగడం వల్ల కుటుంబంలో కలవరం, విభేదాలు మొదలవుతాయి. ఇది ధన నష్టాన్ని, వైఫల్యాన్ని కలిగిస్తుంది. శాస్త్రాల ప్రకారం విష్ణుమూర్తి రావి చెట్టు మూలంలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో రావి చెట్టును పెకిలించడం అంటే విష్ణువుని ఇంటి నుండి బయటకు పంపడం. కాబట్టి పెళ్లి కాని అమ్మాయి చేత రావి చెట్టును తీయించి వేరే ప్రదేశంలో నాటండి. అటువంటి పరిస్థితిలో చెట్టు పెరిగే కొద్దీ మీ ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. రావి చెట్టు అత్యంత పవిత్రమైన చెట్టు కనుక ఈ చెట్టుని నరకాలంటే కూడా కొన్ని నియమాలున్నాయి. రావి చెట్టుని నరకాలంటే ఆదివారం మాత్రమే చేయాలని పేర్కొన్నారు. అయితే రావి చెట్టుని నరికే ముందు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి క్షమాపణ చెప్పాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎవరైనా అమావాస్య రోజున రావి చెట్టు వద్ద దీపం పెట్టినట్లయితే అతనికి పూర్వీకులు ప్రసన్నం అవుతారని విశ్వాసం.
తమ వారసులకు సుఖ సంపదలను ప్రసాదిస్తారని నమ్మకం. అంతేకాదు, రావి చెట్టుని పూజించే వారికి శనిదోషం నుండి విముక్తి లభిస్తుంది. మతపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న రావి చెట్టు శాస్త్రీయ పరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి iSmart Saritha ఛానల్ని. Thanks for watching.